Hi foodies, welcome back Shravani home cooking. ఇవాల్టి స్పెషల్ అండ్ హెల్దీ రెసిపీ వచ్చేసి palak rice. ఈ నోరూరించే palak rice ని పిల్లల లంచ్ బాక్స్లోకైనా నైట్ డిన్నర్లోకైనా ఈజీగా ఐదు నుంచి పది నిమిషాలు ప్రిపేర్ చేసుకోవచ్చు. కాల్షియం, విటమిన్స్తో పాటు ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలున్న ఈ రైస్ని ఎలా ప్రిపేర్ చేయాలనేది ఈ వీడియోలో చూసేయండి. ఇందుకోసం ఒక చిన్న పాలకూర కట్టను వాష్ చేసి తీసుకున్నాను. ఇప్పుడు ఒక చిన్న మిక్సీ జార్ తీసుకొని పాలకూర మొత్తాన్ని అందులో యాడ్ చేసుకోవాలి. కారానికి తగ్గంత మూడు నుంచి నాలుగు మిర్చీలను కట్ చేసి యాడ్ చేసుకోవాలి. కొద్దిగా అల్లంని, మూడు నుంచి నాలుగు వెల్లుల్లి రెబ్బలను కూడా యాడ్ చేసుకోవాలి. కొద్దిగా జీలకర్రను కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఈ మొత్తాన్ని గ్రైండ్ చేయడం కోసం కొద్దిగా వాటర్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకున్న తర్వాత దీన్ని పక్కన పెట్టేసుకోవాలి. స్టవ్ ఆన్ చేసి ఒక కడాయి పెట్టి టూ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ వరకు శనగపప్పుని యాడ్ చేసుకోవాలి. హాఫ్ టేబుల్ స్పూన్ మినపప్పుని కూడా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు కొన్ని జీడిపప్పులను నేను యాడ్ చేసుకున్నాను, మీరు ఎక్కువ కూడా యాడ్ చేసుకోవచ్చు. వీటిని కాస్త ఫ్రై చేసి ఆవాలు జీలకర్రను మిక్స్ చేసి ఇందులోనే యాడ్ చేసుకుంటున్నాను. ఇప్పుడు ఒక ఉల్లిపాయని సన్నగా చిన్నగా కట్ చేసి యాడ్ చేసుకుంటున్నాను. ఈ ఉల్లిపాయ మొత్తాన్ని ఆయిల్లోనే ఒక నిమిషం పాటు ఫ్రై అవ్వనివ్వాలి. ఇలా ఒక నిమిషం పాటు ఆయిల్లోనే ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోనే గ్రైండ్ చేసి పెట్టుకున్న పాలకూరను యాడ్ చేసుకోవాలి. ఇలా పాలకూర మొత్తాన్ని యాడ్ చేసుకొని ఒకసారి మొత్తాన్ని కలిపి ఒక నిమిషం పాటు ఆయిల్లోనే ఫ్రై అవ్వనివ్వాలి. ఇది కాస్త ఫ్రై అయిన తర్వాత ఇందులోనే హాఫ్ టేబుల్ స్పూన్ వరకు సాల్ట్ని యాడ్ చేసుకోవాలి. హాఫ్ టేబుల్ స్పూన్ కొద్దిగా పసుపును కూడా యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత ఈ మొత్తాన్ని కలిపేసుకొని టూ టు త్రీ మినిట్స్ పాటు ఈ తాలింపు మొత్తాన్ని టూ టు త్రీ మినిట్స్ పాటు మూత పెట్టి కుక్ అవ్వనివ్వాలి. ఈ పాలకూర మొత్తం ఆయిల్లో బాగా కుక్ అవ్వడం వలన పచ్చి స్మెల్ లేకుండా టేస్ట్ కూడా బాగుంటుంది. టూ మినిట్స్ తర్వాత రైస్ని యాడ్ చేసుకోవాలి. మీరు మిగిలిపోయిన రైస్ని అయినా యాడ్ చేసి ఈ రెసిపీని ప్రిపేర్ చేసుకోవచ్చు. అప్పుడే చేసిన రైస్తో అయినా ఈ రెసిపీని ప్రిపేర్ చేసుకోవచ్చు. నేను అప్పుడే ప్రిపేర్ చేసి యాడ్ చేసుకుంటున్నాను రైస్ని. ఇలా టూ మినిట్స్ పాటు సన్న మంటపైనే ఈ మొత్తాన్ని కలిపేసుకోవాలి.
పాలకూరను తినడానికి ఇష్టపడని వాళ్ళకైనా ఈ రైస్ని పిల్లలకైనా ఎక్కువగా ప్రిపేర్ చేసి ఇవ్వడానికి ట్రై చేయండి. ఎన్నో హెల్త్ బెనిఫిట్స్ ఉన్న ఈ రైస్ని మీరు కూడా ప్రిపేర్ చేసి ఎలా వచ్చిందో కామెంట్ రూపంలో తెలియజేయండి. ఐదు నుంచి పది నిమిషాల్లో ఈ హెల్తీ అండ్ టేస్టీ రెసిపీని మీరు మీరు కూడా క్విక్గా ఈ రెసిపీని ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఇలాంటి హెల్తీ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం మా ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి.